గారు, మనం చూసాం అంటే శ్రీశైలంలో తెరిచి ఉంచటం, మిగతా చోట్ల మూసేయటం పైన శ్రీకాళహస్తిలో శ్రీకాళహస్తిలో మనం చూసాం ఆ పరిస్థితి ఏంటనేది.
కాళహస్తిలో
అసలు అంటే గ్రహణం రోజున ఎందుకు ఇవన్నీ, అంటే ఆలయాలు మూసేయటం, తర్వాత ఈ సమయం నుంచి ఈ సమయం వరకు ఏమీ ముట్టకూడదు, ఏమీ తినకూడదు, ఇలాంటివన్నీ ఎందుకు వచ్చినట్టు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. గ్రహణం, అసలు గ్రహణం అంటే ఏమిటి అని అంటే మనకు ప్రతి సంవత్సరం కూడా సూర్యగ్రహణము చంద్రగ్రహణం అనే వస్తాయి.
హ్మ్.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది ఏంటంటే లూనార్ ఎక్లిప్స్.
హ్మ్.
మనకి సోలార్ ఎక్లిప్స్ వస్తుంది, లూనార్ ఎక్లిప్స్ వస్తుంది. అయితే గ్రహణ ప్రభావం అనేది ప్రతి సంవత్సరం కూడా గ్రహణాలు అనేవి మనకి ఉన్నాయి.
హ్మ్.
అసలు గ్రహణం అంటే ఏంది వాస్తవంగా అయితే ఇప్పుడు వచ్చిన మనకి గ్రహణం ఏదైతే లూనార్ ఎక్లిప్స్ అంటే కంప్లీట్ చంద్రగ్రహణం, అంటే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో ఉంది.
హ్మ్.
అంటే కుంభరాశిలో ఈ గ్రహణం ఏర్పడటం వల్ల కొంత కొన్ని రాసుల వాళ్ళకి బాగుండటం, కొన్ని రాసుల వాళ్ళకి బాగలేకపోవటం, దేవాలయాలు మూసివేయటం, కొన్ని దేవాలయాల్లో సంప్రోక్షణ కార్యక్రమాలు చేయటం జరుగుతుంటుంది.
హ్మ్.
సహజంగా ఏమిటంటే చంద్రగ్రహణం ఎలా ఏర్పడుతుందంటే సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే స్ట్రైట్ లైన్ మీద, ఒకే సరళ రేఖ మీద వస్తే చంద్రుడి యొక్క ఏ ఏదైతే వెలుగు అనేది ఉందో భూమి అడ్డుపడుతుంది.
హ్మ్.
భూమి ఎప్పుడైతే అంటే భూమికి ఒకవైపు సూర్యుడు, ఒకవైపు చంద్రుడు, అంటే భూమి మధ్యలో ఉంటాడు. అంటే భూమి మీద ఏమవుతుందంటే భూమి అడ్డు రావటం వల్ల చంద్రుడి యొక్క కాంతి అనేది పడదు అని అర్థం.
హ్మ్.
అంటే దాన్నే మనం సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు. అంటే ఒకే స్ట్రైట్ లైన్ మీద ఉండి చంద్రుడు రాహు దగ్గర కానీ కేతువు దగ్గర కానీ ఉంటే దాన్ని మనం చంద్రగ్రహణం అంటాం.
హ్మ్.
సహజంగా ఏంటంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతుంటాడు, చంద్రుడు కూడా భూమి చుట్టూ తిరుగుతుంటాడు. చంద్రుడు రోజుకి పన్నెండు డిగ్రీలు తిరుగుతూ ఉంటాడు, ముప్పై రోజులకి మూడు వందల అరవై డిగ్రీలు తిరుగుతాడు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అయితే ఇవి ఆస్ట్రానమీ, ఖగోళ శాస్త్రం ప్రకారంగా గ్రహణం యొక్క ప్రభావం ఏంటి అనేది ఇంకొక రకమైన ప్రిడిక్షన్ అది యాక్చువల్గా అయితే.
హ్మ్. ఓకే.
అయితే ఈ గ్రహణ ప్రభావం వల్ల మీరు చెప్పినట్టుగా గ్రహణ ప్రభావం అంటే ఏంటంటే సూతకము అని అర్థం, అశౌచ్యం అంటారు.
హ్మ్. ఓకే.
అంటే ఒక మనిషి మనం చనిపోయిన తర్వాత పన్నెండు రోజుల పాటు సూతకము అశౌచ్యం అంటారు.
అవును.
అలానే ఇక్కడ గ్రహణం ఏదైతే సంభవిస్తుందో మన దేశానికి ఏమిటంటే అంత వెలుగు రాదు అని అర్థం.
హ్మ్.
అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ కుటుంబం అనేది ఎలా ఉంటుంది?
అవును.
సహజంగా ఆ కుటుంబంలో ఒక పెద్ద మనిషి చనిపోతే ఆ కుటుంబం అంతా కూడా వెలుగు లేదు అని అంటాం.
హ్మ్. నే
అలానే సూర్యచంద్రులు ఏంటంటే ప్రత్యక్ష దైవాలు.
హ్మ్.
మనకు కనిపించిన దైవం ఎక్కడో ఉన్నాడు, మనం చూడాల నిజం చెప్పాలంటే. అలాగా సూర్యచంద్రుడు ప్రత్యక్ష దైవాలు. ఒక ప్రత్యక్ష దైవం మనకు కనపడలేదనుకో, వీళ్ళు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు.
హ్మ్.
ఒక దైవం కనపడలేదంటే ఆ ఇంటికి ఏంటంటే సూతకం లభించింది, ఆ రోజు సూతకము అశౌచము అంటే బాధతో ఉంటున్నాము అనే అర్థం వస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి అక్కడ ఏం చేస్తారంటే గ్రహణం ఏర్పడిన తర్వాత పూర్వకాలంలో మహామునులు ఏం చేశారంటే ఋషులందరూ కూడా మనకి సప్త ఋషులు ఉన్నారు.
హ్మ్.
అంటే గ్రహణం ఏర్పడిన తర్వాత గ్రహణ కాలంలో ఆటుపోట్లు, అలానే సముద్రాలు ఉప్పొంగటం, నదులు పొంగటము, జలాశయాలు, భూకంపాలు ఇలాంటివన్నీ కూడా వరదలు రాకుండా ఉండటానికి మహామునులు ఏం చేశారంటే ఆ గ్రహణం పట్టే సమయంలో పట్టు స్థానం, విడుపు స్థానం అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ పట్టేటప్పుడు విడిపే విడిచేటప్పుడు మధ్యకాలంలో భగవంతుడి యొక్క ఆరాధన చేయమంటాడు.
ఓకే.
భగవంతుడి యొక్క ఆరాధన చేయటం వల్ల రాజ్యాలు బాగుంటాయని, సంతానం కలుగుతుందని, వివాహం కలుగుతుందని, రాజ్యాలు సుభిక్షంగా ఉంటాయి, పంటలు కూడా సుభిక్షంగా ఉంటాయనే ఉద్దేశంతో ఏం చేశారంటే ఆ సమయంలో జపం చేయండి, భగవంతుడి యొక్క ఆరాధన చేయండి అని శాస్త్రంలో చెప్పారు.
ఓకే. హ్మ్.
నిజం చెప్పాలంటే అలాగా శాస్త్రంలో ఏదైతే తత్పురుషావిద్యే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఓం నమః శివాయ అని, అలానే ఏదైతే విష్ణు మంత్రాన్ని కానీ ఇవన్నీ భగవంతుడి యొక్క ధ్యానం చేయండి.
ఓకే.
ఆ ధ్యానం చేయటం వల్ల రాజ్యాలన్నీ కూడా బాగుంటాయి, పంటలన్నీ కూడా సుభిక్షంగా ఉంటాయి. ఏ ఏ ఆపద రాకుండా, కాలానికి ఆపద రాకుండా, దేశానికి ఆపద రాకుండా రక్షించేవాడు ఎవరు అంటే భగవంతుడే.
హ్మ్.
ఆ చంద్రుడికి వచ్చిన ఏదైతే సూతక దోషం అనేది ఉంటుందో ఆ దోషం ప్రజలకు అంటకుండా ఉండటానికి భగవంతుడి యొక్క ఆరాధన చేయమన్నాడు.
ఓకే. ఓకే. మల్లికార్జున శర్మ గారు, ఇక్కడ మరొకటి అంటే గ్రహణం రోజున పిల్లలు పుడితే అరిష్టమా అన్నది ఎక్కువ మంది అనుమానం. ఎందుకంటే ఈరోజు చాలా ఆసుపత్రుల్లో ఈ సిజేరియన్లు చేయించుకునే వాళ్ళందరూ సోమవారం మంగళవారానికి వాయిదా వేసుకున్నారు.
అవునను
శుక్రవారం నుంచి డాక్టర్లకు రిక్వెస్ట్ చేసుకున్నారు, గ్రహణం ఉంది సార్ ఆ రోజున. నార్మల్ డెలివరీ ఉన్న వాళ్ళు కూడా అంటే ఈ డేట్ ఇచ్చిన వాళ్ళు కొంత ఏమైనా వాయిదా వేయొచ్చా అని అడిగినట్టుగా మనకి రిపోర్ట్స్ వచ్చాయి. ఎందుకు అంటే గ్రహణం రోజు పిల్లలు పుడితే నిజంగా అరిష్టమా, దాని ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందన్నా?
అవునండి. అంటే జ్యోతిష్ శాస్త్రంలో వచ్చేటప్పటికల్లా గ్రహణం రోజున ఇప్పుడు ఇంపాక్ట్ అంటే రెండు రకాల ఇంపాక్ట్ ఉంటుందండి. గ్రహణం రోజున ఉదాహరణకి హాస్పిటల్లోకి వెళ్ళారు, ఒక ప్రెగ్నెన్సీ లేడీ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ రోజు ఇంకా నొప్పులు వచ్చినాయి, చేయాల్సిన అవసరం అనే నెససరీ కూడా ఉంటుంది, చెప్పలేము అది. ఎందుకంటే నెససరీ కూడా మనం అది కూడా ఒక వర్షంలో తీసుకోవాల్సి వస్తుంది.
అవును.
తీసుకున్న తర్వాత ఒకవేళ నిజంగా కలిగారనుకుందాం అంటే సమ్ ఎఫెక్ట్ అనేది కొంత ఉంటుంది, దానికి రెమెడీ కూడా ఫాలో కావచ్చు, దాని తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఏమిటంటే చేసుకోవటం ఎందుకని వర్షంలో ఉంటారు.
హ్మ్.
అంటే ఇంపాక్ట్ అనేది గ్రహణం యొక్క ఇంపాక్ట్ ఉంటుందా లేదా అని అంటే సమ్ కొంత ఏమో కొంత ఉంటుంది.
హ్మ్.
అయితే ఉంటుందంటే ఋషులు కూడా దానికి చెప్పారు, ఒకవేళ గ్రహణం రోజు చేయించుకోవద్దండి, వాళ్ళు ఇన్ కేస్ ఏదన్నా జ్యోతిష్శాస్త్రం ప్రకారంగా గ్రహణ దోషం అనేది కలుగుతుంది, కలగదని జ్యోతిష్శాస్త్రం ప్రకారంగా కలుగుతుందనే శాస్త్రంలో చెప్పారు నిజం చెప్పాలంటే.
హ్మ్. ఓకే.
అయితే అది ఎంతవరకు నిజము ఎంతవరకు రైటు అనే పాయింట్లో ఈరోజు చేయించుకోకుండా ఉండటం మంచిది. కానీ ఇంపార్టెంట్ అయ్యి ఖచ్చితంగా చేసుకోవాలంటే చేసుకోవాలి, తప్పదు.
తప్పదు అంటే మీరు అంటే ఎమర్జెన్సీ అయితే తప్పదు.
ఎమర్జెన్సీ అయితే తప్పదు కదా.
అవును అవును.
ఎమర్జెన్సీ లేకపోతే వద్దని చెబుతాం, ఎమర్జెన్సీ అయితే చేసుకోండి అని చెబుతాం.
హ్మ్.
దాని పరిహారం కూడా శాస్త్రంలో చెప్పబడింది కాబట్టి ఏం భయాందోళన చెందాల్సిన పని లేదు.
ఓకే. అంటే ఏం చేయాలి పరిహారం అంటే?
దానికి పరిహారానికి గ్రహశాంతి అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
అలానే యజ్ఞయాగాది క్రతువులు అనేవి ఉంటాయి కాబట్టి చేసుకోవచ్చు, దాని తప్పేం లేదు. కానీ ఎందుకంటే ఏంటంటే ఆ సమయంలో ఏదైతే అశౌచము సూతకం అనేది ఉంటుంది కాబట్టి దానిలో చేసుకోకూడదని చెప్పారు.
హ్మ్.
ఎమర్జెన్సీ అయిందనుకోండి, నిజంగా సైంటిఫిక్ పరంగా మనం వెళ్ళామనుకోండి, ఆస్ట్రాలజీ ఇటు సైంటిఫిక్ పరంగా చేసుకోవాలంటే ఒకళ్ళు ఎమర్జెన్సీ అయితే చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కూడా సైన్స్ స్టూడెంట్నే, ఎంఎస్సి మ్యాథమెటిక్స్.
ఓకే. ఆ!
అయితే సైన్స్ స్టూడెంట్గా నేను చెప్పదలుచుకున్నా, జో ఆస్ట్రాలజర్ చెప్పదలుచుకున్నా చేసుకోండి, ఇంపార్టెంట్ అయితే తప్పదు, దానికి పరిహారం మళ్ళీ ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు అక్కడ.
హ్మ్. తప్పదు. హ్మ్. దానికోసం ఎక్కువగా ఆలోచించడానికి లేదు.
అంటే భయభ్రా అంటే భయభ్రాంతులు చెందాల్సిన పని లేదు అక్కడ.
ఓకే.
బృహత్పరాశర హోరాశాస్త్రంలో గ్రహణ గ్రహణ సమయంలో పుడితే దానికి శాంతి అనేది చెప్పారు.
హ్మ్. ఓకే.
శాంతి ఉంది కాబట్టి భయభ్రాంతులు చెందాల్సిన ఆ టెన్షన్ పడాల్సిన పని లేదు.
పరిహారం ఉంది. టెన్షన్ పడక్కర్లేదు. హ్మ్.
టెన్షన్ అనేది దేనికి టెన్షన్ పడకూడదు, ప్రశాంతంగా ఉండటం ఇంపార్టెంట్ ఇక్కడ.
ఓకే. ఓకే. మల్లికార్జున శర్మ గారు, అంటే ఈ సమయంలో గరిక ప్రస్తావన ఎక్కువ మంది తెస్తారు.
అవునండి,
ఎందుకు అసలు గరికను ఆ దర్భ అని కూడా అంటాము.
అవునను.
హ్మ్.
ఇక్కడ ఇందాక చెప్పినట్టుగా మనకి గ్రహణం అనేది సంపూర్ణ గ్రహణం అనేది పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది.
హ్మ్.
అంటే ఏదైతే తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ప్రారంభమైనా మూడు గంటల యాభై నిమిషాల వరకు ఉన్నా కూడా కంప్లీటు పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఎనభై రెండు నిమిషాల పాటు సంపూర్ణంగా చంద్రగ్రహణం అనేది ఉంటుంది.
ఓకే.
అంటే భారత ప్రభుత్వ ఆమోద గణిత ప్రకారంగా పూర్వాభాద్ర నక్షత్రంలో కుంభరాశిలో గ్రహణం ఏర్పడుతుంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ గరికకి ఎలా ఉంటుందనంటే ఒక రేడియేషన్ ఎఫెక్ట్ అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
అంటే మన ఇంట్లో పచ్చళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి యాక్చువల్గా అయితే.
అవును.
అంటే పూర్వకాలంలో ఇప్పుడు రెడీమేడ్గా ఉన్నాయి, అది వరకు రోజులు ఆవకాయ ఇవన్నీ పెట్టుకునేవాళ్ళు. కానీ సహజంగా ఎప్పుడప్పుడు రోటీ పచ్చళ్ళని కొత్త కాన్సెప్ట్ చేసుకునేవాళ్ళు, అది వరకు చేసుకునేవాళ్ళు.
హ్మ్. చేసుకునేవారు. హ్మ్. అవును.
అంటే రో రోకళ్ళు అనేవాళ్ళు ఇప్పుడు రోటీ పచ్చడి అంటున్నారు సహజంగా.
అది మన తొక్కు పచ్చడి అంటుంటాం. హ్మ్.
మారిపోతుంది, అంటే పదజాలం మారిపోతూ వచ్చింది సిస్టంలో.
అవును. హ్మ్.
అయితే దర్భ అనేది వేస్తారు. దర్భ ఏమిటి అని అంటే అశౌచము ఏదైతే ఉంటుందో గ్రహణం పట్టినప్పుడు ఏంటంటే సూతకము అని అంటారు.
హ్మ్.
సూతకం అంటే ఏంటంటే కాలానికి సూతకం పట్టినట్టు, అశౌచం అని అర్థం.
హ్మ్.
అంటే శుచి లేని కాలము అని అర్థం.
ఓకే.
ఈ శుచి లేని కాలంలో ఏదైతే దర్భ మీద పెడతారో ఏదైతే ఆ గ్రహణం యొక్క ఎఫెక్ట్ అంటే గ్రహణం యొక్క రేస్ అనేవి దాని మీద పడకుండా ఇది అడ్డుపడుతుంది అని అర్థం.
హ్మ్. హ్మ్.
అంటే మనం అల్ట్రావైలెట్ రేస్ అంటాం కదా, ఆ రేస్ ఏదైతే ఉంటుందో గ్రహణానికి సంబంధించిన సూతకపు రేస్ అంటే ఏదైతే చెడు రేస్ అనేవి వస్తే ఆ రేస్ అనేది ఆ పచ్చళ్ళు పాడైపోకుండా బూజు పట్టకుండా ఎలాంటి పట్టకుండా దర్భను పెట్టడం వల్ల అవన్నీ కూడా పాడైపోవనే ఉద్దేశంతో ఆ దర్భని, ఎందుకంటే దేవుడికి సంబంధించింది యాక్చువల్గా దర్భ మన పితృ కార్యక్రమాల్లో వాడుతూ ఉంటాం.
అవును. హ్మ్. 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 అవును. వాడతాం.
ఆ దర్భను అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఏ చెడు రేసు పడకుండా ఆ గడ్డి అంటే దర్భ అంటారు, ఆ దర్భని మనం వాడటం వల్ల అప్పుడు మనకేంటంటే ఏ చెడు కూడా పడకుండా ఉండటానికి అలాగా వాడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్.
పురాతన రోజుల్లో ఋషులంతా కూడా ఇవన్నీ కూడా శాస్త్రపరంగా చెప్పారు యాక్చువల్గా.
ఓకే. ఓకే. Thank.